హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు, ఎట్లున్నారు? నేనైతే సూపర్ ఉన్నా. అబ్బా దోస్తులు, మస్తు వర్షం కొడుతుంది కదా. ఈ 2 రోజుల నుంచి కొట్టుడే కొడుతుంది. ఇట్లా బయటికి వెళ్దామంటే చాలు ఓ వర్షం కొట్టనే కొడుతుంది. ఎప్పుడు కొడుతుందో తెలుస్తనే లేదు. 10 నిమిషాలు ఆగుతాంది, 10 నిమిషాలు కొడుతుంది, 10 నిమిషాలు ఆగుతాంది, 10 నిమిషాలు కొడుతుంది. దోస్తులు, మీ ఊర్లలో వర్షాలు కొడుతున్నాయా? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయర్రి. మంచిగా ఈ వర్షానికి వేడి వేడి పకోడీలు మిర్చీలు వేసుకుంటే సూపర్ ఉంటది. మీ ఇంట్లో వేసుకుంటారా దోస్తులు? మరి మా ఇంట్లోనైతే మా అమ్మ చేసి పెడుతుంది నాకు. ఈ వర్షానికి అసలు స్కూల్ ఉండకుండా అయిపోవు. మొత్తం బంద్ పెడితే మంచిగా రోజు ఇంటికాడ ఉండొచ్చు. కానీ ఆ స్కూల్ బంద్ పెడతలేడు. కనీసంగా తెలంగాణ బంద్ పెట్టినా అయిపోవు. ఛీ, ఎప్పటికీ స్కూల్కి పోవడే అవుతుంది నాకు. అయితే దోస్తులు, ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మరి సీనన్నకు జాబ్ వస్తుందా, మరి ఏమైతుంది ఈ రోజు ఎపిసోడ్ లో చూద్దాము. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
అమ్మా, ఉన్నావానే?
ఏంటిదిరా, ఏటో పొద్దుగాలనే రెడీ అయినావు కదా ఈరోజు?
చెప్పినా కదనే ఈరోజు ఇంటర్వ్యూ ఉందని, ఇక అందుకే తొందర రెడీ అయినా. పోతే ఇక మరి నేను.
అయ్యో నా మతి పాడగాను, ఈరోజు ఇంటర్వ్యూ కదా నీకు, మర్చిపోయినా. నీకు మంచిగా జాబ్ రావాలిరా.
అమ్మా, నన్ను ఆశీర్వదించే.
మంచిగా నీకు జాబ్ వచ్చి సప్నకు నీకు తొందరలో పెళ్ళి కావాలి. దేవునికి మొక్కుకున్నవారా మంచిగా?
లేదే అమ్మా, ఫస్ట్ నీ దగ్గరికి వచ్చి ఆశీర్వాదం తీసుకున్నా.
అయ్యో మొక్కుపోరా, దేవుని దగ్గర కూడా పోయి మొక్కుపో. అట్లనే పోంగ పోంగ వినాయకుని దగ్గర కూడా ఆగు, వినాయకుని దగ్గర కూడా ఆగి మొక్కు. ఈసారి మనమే వినాయకుడిని ఇచ్చినాం కదా, మొక్కాలి రానా.
సరేనే, పోతుంది.
పోయి మంచిగా మొక్కుకో, అర్థమవుతుందా? నువ్వు ఇంటికి వచ్చుతోటే నాకు శుభవార్త చెప్పాలి.
సరేనే అమ్మా, సరేనే అమ్మా, మరి పోతన్నా.
పోయిరా రా, క్షేమంగా పోయి జాబ్ తోటి రా.
సరేనే.
అయ్యా వినాయక, ఈరోజు నా కొడుకు ఇంటర్వ్యూ అట. ఆ ఇంటర్వ్యూ ఏదో సెలెక్ట్ అయ్యి జాబ్ వచ్చేటట్టు చూడు తండ్రి.
అమ్మా, మొక్కిన్నే.
మంచిగా మొక్కినావా? అవును కానీ నువ్వు ఒక్కనివే ఇంటర్వ్యూకి పోతున్నావారా?
<laughs> ఏంది అమ్మ భలే మాట్లాడతావు, నేను ఒక్కరిని పోకుంటే 10 మందిని పట్టుకొని పోమంటావానే?
అయ్యో గట్ల కాదురా, సోపతికి మీ దోస్తుగాలను ఎవరినో ఒకరిని పట్టుకపోతావు కదా, అందుకే అడిగినా.
మా ఫ్రెండ్ సురేష్ గాడు అత్తడే, ఆడు ఫ్రెష్ అప్ అవుతాడు కావచ్చు, ఇక అనుకో ఒకసారి ఫోన్ చేస్తా, ఇద్దరం కలిసి పోతాం.
అవునా, గా సురేష్ వత్తాండా అయితే? సరే మరి పోరి కానీ మెల్లగా పోరి, తొందర ఫోన్ చేయ సురేష్కి. మరి రెడీ అయిందో లేదో ఒకసారి ఫోన్ చేసి తెలుసుకో.
సరేనే అమ్మా, ఇప్పుడు ఫోన్ చేస్తా కానీ. హలో సురేష్ గారు, రెడీ వారా?
రెడీ అయింట్రా, ఈ 5 నిమిషాలు గంతే. నువ్వు ఇంట్లో నుంచి అయితే వెళ్ళు, ఇక నేను కూడా వెళ్తా.
సరేరా మరి, ఇక నేను వెళ్తానా, నువ్వు కూడా వెళ్ళు, లేట్ చేయకు.
సరేరా.
అబ్బా, రోజు తొందరనే అవుతుంది పూజ. ఈ రోజు కూడా నేను వచ్చేలోపే అయ్యగారు వచ్చిండు, పూజ చేసిండు. అయితే అబ్బాయిలు ఎవరో గాని ప్రసాదం ఈడ నా కోసమే ఉంచిపోతారు రోజు. మంచి రోజు తింటన్నా. బొజ్జ గణపయ్య, ఇది నా కోసమే కదా. గణపయ్య, నాకు ఈరోజు స్కూల్ పోబుద్ది అయితలేదు. నువ్వే ఏదన్నా ఒకటి వెయ్యొచ్చు కదా, స్కూల్ మొత్తం బంద్ చేపియచ్చు కదా, ఏదన్నా తెలంగాణ బంద్ అదో ఇదో ఒకటి పెట్టియచ్చు కదా. నువ్వు దేవునివేనా, ఏదంటే అది చెయ్యొచ్చు, కానీ నేనేం చెయ్యరాదాయే. బొజ్జ గణపయ్య, ప్లీజ్ గణపయ్య, నాకు ఈరోజు స్కూల్కి మొత్తమే పోబుద్ది అయితలేదు. నువ్వే ఏదో ఒకటి వేయొచ్చు కదా, ఏదన్నా వేసి నన్ను స్కూల్కి పోకుండా ఆపు. కావాలంటే నీ హుండీలా 6 రూపాయలు ఎత్తా, నా దగ్గర గవ్వే ఉన్నాయి. ఇక గంతే గణపయ్య, నేను ఇంతగానం బాధపడుతున్నా కూడా నువ్వు చూసి కూడా సప్పుడేకుంటాను. చీ, గంతే ఉంటది కానీ నువ్వు దేవునివేనాయే, ఏదంటే అది వత్తది, ఎటంటే అటు వత్తది. కానీ నేను చిన్నోన్నేనాయే, నాకేం తెలుసు చెప్పు. నేను నాకేం ఎరగని, నేను అమాయకుణ్ణి.
ఆగో చింటుగా, నువ్వు ఇన్నే ఉన్నావారా? ఇంకా స్కూల్కి పోలే?
లేసినన్నా, ఇంకా పోలేదు, మా బొజ్జ గణపయ్య తోటి మాట్లాడుతున్నా.
ఈ అవ్వ, బొజ్జగనిపై తోటి మాట్లాడుతున్నావా? అయితే అంతగానం ఏం మాట్లాడుతున్నావురా?
ఆ నేనెందుకు చెప్తా, నాకు నా బొజ్జ గణపయ్యకు 100 ఉంటే నేను అన్ని చెప్పన్నా నీకు?
అబ్బా, అట్లనారా అయితే?
ఆ అట్లనే గాని నువ్వేంది సీనన్న, పొద్దు పొద్దున్నే ఇది మొక్క వచ్చినావు? దేవుని దగ్గరకు వచ్చినావా లేకుంటే నా కోసం వచ్చినావా?
ఈరోజు నాకు ఇంటర్వ్యూ ఉందిరా, ఇగో దేవుణ్ణి మొక్కుకుందామని వచ్చిన.
ఇంటర్వ్యూవా? ఇంటర్వ్యూ అంటే ఏంటి సీనన్న?
<laughs> ఇంటర్వ్యూ కాదురా, ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ. ఇప్పుడైనా మనకు జాబ్ వచ్చే ముందు వాళ్ళు మనల్ని కొన్ని క్వశ్చన్లు అడుగుతారు. క్వశ్చన్లు అడిగితే దానికి మనం కరెక్ట్ ఆన్సర్ చెప్పినాం అనుకో, ఆ జాబ్కి మనల్ని సెలెక్ట్ చేస్తారు. ఒకవేళ తప్పు ఆన్సర్ చెప్పినాం అనుకో, జాబు రాదు మనకి. ఏదైనా జాబ్ వచ్చే ముందు ఇట్లా క్వశ్చన్లు అడుగుతారు, దాన్నే ఇంటర్వ్యూ అంటారు.
ఆ అవును సీనన్న, నాకు ఇది తెలుసు గాని నీకు తెలుసో తెలియదో అడిగిన గంతే గాని.
అబ్బో మాజాలు తీగని, నాకు టైం అవుతుందిరా, జరుగు, నేను ఒకసారి దేవుణ్ణి మొక్కుకొని పోతా. వినాయక, నాకు ఈ జాబు ఎట్లయినా వచ్చేటట్టు చూడు తండ్రి నువ్వే. స్వప్నకు నాకు తొందర పెళ్ళయ్యేటట్టు దీవించు మమ్మల్ని.
మొక్కుకున్నావా సీనన్న?
ఆ మొక్కుకున్నరా, నేను పోతాను ఇక. నువ్వు కూడా స్కూల్కి పోపోయినావు, టైం అయితే లేదా?
ఆ ఇక పోతా సీనన్న.
సరే సరే. ఈ సురేష్ గాడు అడిగింది ఇంకా వెళ్ళలేదు, వెళ్తానా అన్నాడు నాతోటి. ఆగో అత్తాండు కదా, ఇక తొందర పోవాలి. ఆగో ఇప్పుడు ఎవరు ఫోన్ చేస్తారు ఈ టైంలో?
హలో సీను, ఏడున్నావు? ఇంటర్వ్యూకి పోతానా?
పోతానే, ఇంతకు ముందే నీకు ఫోన్ చేద్దాం అనుకున్నా. అబ్బో నీకు గుర్తుందానే?
అబ్బో నేను ఎట్లా మర్చిపోతారా, నువ్వు నా దిల్క దడకమేనా ఇక నీకు జాబ్ వస్తుందంటే నేను గుర్తుపెట్టుకోనా చెప్పు.
అబ్బో అంతే అంటావానే మరి?
అరే ఈ ఫోన్లు ఎవర్రా, ఇంటర్వ్యూకు టైం అవుతుంది మరి.
ఆగురా, సప్న ఫోన్ చేసింది, మాట్లాడుతాన్నా ఒక 2 నిమిషాలు.
అవునా, నువ్వు ఈయనే ఉండి మాట్లాడితే ఆడ ఇంటర్వ్యూ అయిపోతుంది, అర్థమవుతుందా? సరే నడుచుకుంటా మాట్లాడేపా.
ఎవరో గొంతు వినిపిస్తాంది, ఎవరత్తారు నీతోటి?
మా ఫ్రెండే సురేష్ గారు తెలుసు కదా నీకు, ఇక వాడిని తీసుకుపోతన్నా.
అవునా సరే గాని, అరే నువ్వు ఈరోజు ఇంటర్వ్యూలా ఎట్లయినా సెలెక్ట్ కావాలరా, సెలెక్ట్ అయితేనే నీకు మంచి జాబ్ వస్తుంది. అప్పుడు నేను ఫుల్ అంటే ఫుల్ హ్యాపీరా.
అవునే, నేను సెలెక్ట్ అయితేనే మంచిగా జాబ్ వస్తుంది. మరి ఏమవుతుందో ఏమోనే చూద్దాం.
సరేరా మా అమ్మ పిలుస్తాంది కానీ ఆల్ the best రా. అరే నేను చెప్తాను, నేను ఈరోజు నువ్వు ఎట్లయినా మంచిదే గుడ్ న్యూస్ తోటే రావాలి, నాకు ఫోన్ చేసి గుడ్ న్యూస్ చెప్పాలి, సరేనా?
సరేనే, ఇక నాకు కూడా టైం అవుతుంది, తొందర వెళ్ళాలి.
సరేరా మరి ఉంటానా.
సరేనే బాయ్. అరే ఇక్కడ ఎవరు లేరు కదా.
అరే గీడెందుకుంటారా ఇంటర్వ్యూ లోపటైతే ఇక్కడ బయట ఉండి ఏం చేస్తారు, అందరు లోపలనే ఉండవచ్చు.
సరే పారా మరి పోదాం.
నన్ను రానియర్రా బిత్రోడా, ఇంటర్వ్యూకు పోయినోళ్ళే లోపటికి పోవత్తది.
అబ్బా నాకు ఇవ్వరాక భయం కాలే కానీ ఇప్పుడు ఎందుకు భయం అవుతుందిరా నాకు.
అరే ఏంద్ర గట్లంటావు, ఇవరాక మంచినే ఉన్నావు, ఇప్పుడు ఆఫీస్ని చూడంగానే భయం అవుతుందా? నడు ఏం కాదు, ధైర్యంగా ఉండు సరేనా? కాన్ఫిడెన్స్గా వాళ్ళు చెప్పిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్పు, ఓకేనా?
అవునా, ఏమోరా నాకు ఎందుకో గుండెలంతా దడదడ అనిపిస్తుంది. అమ్మో వాళ్ళు ఏం క్వశ్చన్స్ అడుగుతారో ఏమో.
పిచ్చోడా నువ్వు ప్రిపేర్ అయినావు కదరా, ఎందుకు భయం? ఏం కాదు ధైర్యంగా ఉండు సరేనా? మంచిగా ఆన్సర్ చెప్పు, కాన్ఫిడెన్స్గా ఉండు, అంత తడబడకు సరేనా?
ఏమోరా ఎట్లయితుందో ఏమో. సరే పోతన్నా.
ఆల్ the best రా మామ. మామ నీకు జాబ్ వస్తే మనము పార్టీ చేసుకున్నాడే మరి.
నీ అవ్వ నాకు ఈడ భయం అవుతుందంటే నీకు తాగుడు సోకారా? నాకు భయం అవుతుందని నేనంటే నీకు పార్టీ మీద ఉన్నదా?
సరే తీగని నాతోటి ఇన్నే ముచ్చట పెట్టుకుంటుంటావా, నడువు తొందర పో.
సరే సరేరా మామ, నేను వచ్చే వరకు ఇన్నే ఉండు మరి.
ఈ ఇన్నే రోడ్డు మీద ఉండమంటావారా? గటేటు పక్కకు పోయి కూర్చుంటాయి, రోడ్డు మీద ఉంటే నాకు కాలు నోయ్యారా నిలబడి ఉంటే. పోరా తొందర పో, ఏమో నాతోటి ముచ్చట్లు పెట్టుకుంటుంటాను. నడు, లేట్ అయితే మళ్ళీ ఆయనతో బయటికే నూకుతారు.
సరేరా మామ పోతన్నా.
ఈ పోసవ్వ దగ్గరికి రాక బాగా రోజులైతాంది, మరి పోసవ్వ నన్ను అత్తలేదు. ఉన్నదా ఇంట్లో? ఓ పోసవ్వ ఉన్నావా? అత్తన్న అత్తన్న ఉండే, ఇంకా పని తీరలేదా పోసవ్వ? ఏం చేస్తాన్నావు? ఏం లేదే, ఇగో పప్పు మరలేత్తన్నా, ఆగు అత్తన్న.
అయిందానే నీ పప్పు మార్లేసుడు? అయింది కానీ ఇటు మొక్క ఏ అత్తలేమైందే, ఏమైంది? పానం గిట్ట మంచిగా లేదా అయింది? ఏ అద్దామంటే ఏ వీలైతలేదు, ఎప్పటికీ ఏదో ఒకటి జరుగుతుంది, అందుకే ఇటు మొక్క అచ్చుడు అయితలేదు. అవునా, ఏమైంది, ఏం కథ? నీకు ఎట్లా చెప్పమంటావు పోసవ్వా, మా ఇంట్లో ఉన్నన్ని కష్టాలు ఎవరింట్లో ఉండేవి కావచ్చు. మా సీనుగాడు ఆ సప్న ప్రేమించుకున్నాడేమో కానీ ఎప్పటికీ ఏదో ఒక ఆటంకం వస్తుంది. మొన్నటిదాకా సప్నోళ్ళ అమ్మకి తెలిసింది, ఇక తిట్టింది, సప్పుడేకున్నారు. ఇప్పుడు ఆ వెంకటేష్ గానికి కూడా తెలిసింది అట్నే, ఆడొచ్చి ఏ మా కొడుకు కాలర్ పట్టుకొని ఓ బాగా బెదిరించిండట. అవునే, నీకు ఎప్పుడే మర్చిపోయినా, నువ్వు ఇటు దిక్కు అత్తలేవు, నేను కూడా అటు మొక్క రాలేదు. అయ్యో ఒకరోజు ఆ వెంకటేషు మా ఇంటికి వచ్చిండు కాదే, మా ఇంటికి వచ్చి సీను గురించి అడిగిండు. సీను మంచోడేనా అవ్వా, మరి నా బిడ్డున్ను సీను ఏమన్నా ఉందా, మరి అంతకుముందు తాగుబోతులు పుకారు చేసిరు కదా, మరి వాళ్ళు చెప్పేది నిజమేనా అని అడిగిండు. ఏ గదేం లేదు, ఆ తాగుబోతు పడుకోలు అట్లా అబద్ధాలు చెప్తారు పైసల గురించి అని నేనన్నా. ఇక కోపంగా మరి ఎటో వేయండే, మరి అప్పుడు ఆ తాగుబోతుల దగ్గరికి పోయిండు కావచ్చు. ఏంది పోషవ్వ నువ్వు అనేది? అయితే ఫస్ట్ నీ దగ్గరికి వచ్చిండా వెంకటేషు? మరి నువ్వు గాళ్ళ పేరు ఎందుకు తీసినవే? ఇక నువ్వు ఆ పేరు తీసుడుతోటి వాళ్ళను ఎత్తుకుంటే వేండు కావచ్చు, ఇక వాళ్ళంతా నిజం చెప్పిర్రు కావచ్చు. నాకేం తెలిసే ఏమో గిట్ల అవుతుందని. ఆ తాగుబోతు వాళ్ళు ఎట్లుంటారో కూడా వెంకటేష్కు తెలియదు. మరి వాళ్ళు ఎట్లా దొరికిళ్ళు, వాళ్ళు ఎట్లా నిజం చెప్తే ఈడు ఎట్లా నమ్మిండో ఈ వెంకటేషు. ఏమో తీపోసావా, ఎప్పటికైనా తెలియాల్సిందే కానీ గింత ముందుగాల తెలిసింది. అసలు ఒక తాగుబోతు బాడుకోలు వాళ్ళు చెప్పింది వెంకటేష్ ఎట్లా నమ్మిండో ఏమో, మరి వీళ్ళు చెప్పింది నిజమా అబద్ధమా అని కూడా తెలుసుకోలేదు. ఏమో డైరెక్ట్ నా కొడుకు నచ్చి కాలర్ పట్టుకొని ఏమో కోపంగా అడిగిండట, ఎటు పడితే అటే తిట్టిండట, చెప్పులు మెడకెత్తా ఊరంతా తిప్పుతా అని ఓ ఇష్టం వచ్చినట్టు మాటలు అన్నాడట కాదు. అయ్యో గంతగానం తిట్టిండానే? అయితే నువ్వు లేవ్వానే మరి లొల్లయ్యేటప్పుడు? ఏ రాత్రిపూట నా కొడుకు బయట ఫోన్ మాట్లాడుతాడట, ఏమో వెనక నుంచి వచ్చి ఓ ఇష్టం వచ్చినట్టు కాలర్ పట్టుకొని తిట్టిండట. ఓ ఇక నాతోటి ఏడ్చుకుంటా బాధపడకుంటా చెప్పిండు. నాకైతే మస్తు బాధ అనిపిస్తుంది. ఆ సప్నను ప్రేమించిన కాడ నుంచి ఎప్పటికీ ఏదో ఒకటి అవ్వకుండానే ఉంటుంది. మర్చిపోరా అంటే అమ్మ నాతోటి కాదే, నేను మనసు ఇచ్చిన ఎట్లా మర్చిపోవన్నే అని అంటాండు. ఇక నేను ఏం చేయాలి ఏమో, ఏం అర్థమైతలేదు. ఈ రోజు అయితే జాబుకు పోయిండు, జాబు ఏదో ఇంటర్వ్యూ అట, ఇంటర్వ్యూ అలా సెలెక్ట్ అయితే జాబ్ వస్తుందట, చూడాలి ఇక మరి. అవునా, అయితే జాబ్ వచ్చినట్టేనానే? లేదు లేదు, అల్లా సెలెక్ట్ గా అన్నట, ఏమో సెలెక్ట్ అయినాక జాబ్ వస్తుందట, అప్పుడే జాబ్లకు తీసుకుంటారట. అవునా, మంచిది తీయే, ఆ దేవుని వల్ల ఆయనకి ఏదైనా మంచి చిన్నపాటి జాబ్ దొరికితే మంచిగా ఉంటది. ఇక అంతే పోషవానికి ఏదైనా మంచి జాబ్ వస్తే ఇక వచ్చే సంవత్సరం మంచి దేవుళ్ళ కాడికి అన్ని దగ్గరికి పోదాం అనుకుంటానా, మరి ఏమవుతుందో చూడాలి. ఇక అంతే తీయే, ఆ దేవుడు మంచోళ్ళకు ఎప్పుడు సాయం చేస్తాడు. సీనుకు జాబ్ వస్తుంది, నువ్వేం రంది పెట్టుకోకు. ఇక ఏమవుతుందో ఏమో పోసావా, ఇక నా అదృష్టం అత్తది, ఇక లేకుంటే లేదు గంతే.
అవును కానీ పోసవ్వా, ఈరోజు ఎందుకు గాజులు తీసేసినావు? గట్ల గాజులు మొత్తం ఎందుకు తీసేసినావు? అయ్యో నా మతి పాడుగాను, ఇంతకు ముందు బండెడు బోళ్ళు తోమినా ఇక గాజులు అటు పోవుడు ఇటు పోవుడు ముందటికి వచ్చుడు, ఇక అందుకే తీసి పక్కకు పెట్టినా మళ్ళీ వేసుకుంటూ మర్చిపోయినా. వేసుకుంటానే. అవునా, మళ్ళీ వేసుకో మరి, గట్ల అట్టి చేతులతో ఉండద్దు. సప్నా ఉన్నావానే, ఏం చేస్తున్నావు?
ఏం లేదమ్మా, అట్టినే ఉన్నా. ఎందుకే?
అన్నం తినేవదా, ఆకలి అయితలేదా?
నాకు ఇప్పుడే అద్దే అమ్మా, నాకు ఆకలి అయితలేదు, మీరు తినిపోర్రి.
ఎందుకు మళ్ళీ రోగమైంది ఏమో తినా అంటున్నావు? టాబ్లెట్లు ఇంకా 2 రోజులు వేసుకునేటివి ఉన్నాయి కదా, తింటూ పా నడు.
అంటే ఏమన్నట్టే అమ్మా, నాకు ఇప్పుడు తినబుద్ధి అయితలేదన్నా కూడా నన్ను బలవంతంగా తినిపిస్తావా ఏంది? అరే నేను కొంచెం పైనాక తింటా అంటున్నా కదనే, ఇప్పుడు మొత్తమే తినా అంటలేను కదా.
అరే ఏం దగ్గిట్ల చేస్తున్నావు? ఇప్పుడు నీకు గోళీలు వేసుకునేటివి ఉన్నాయి కదా, ఇంత తిని గోళీలు వేసుకొని కొద్దిసేపు పండుకునేవు. దా తింటూ దా, డాడీ కూడా తింటాండు, నిన్ను రమ్మన్నాడు.
అరే నాకు ఇప్పుడు తినబుద్ధి అయితలేదే, నేను తినా అంటే వినిపిత్తలేదా నీకు? నాకు తినబుద్ధి అయితలేదు, నేను తినా.
ఏమైందే నీకు? మళ్ళా దయ్యం గిట్ట పట్టిందా ఏంది? ఇన్ని రోజులు మేము చెప్పినట్టే అయినావు కదనే, మళ్ళీ ఏమో కొత్తగా చేస్తున్నావు. ఇన్ని రోజులు మంచిగా చూసుకున్నందుకు ఇక నెత్తికెక్కి కూర్చుంటున్నావా మళ్ళా?
ఏంది అమ్మ మళ్ళీ అగ్గిదానికి నా మీద కోపడతాను? ఇప్పుడు నేనైతే మొత్తానికే తినా అనలేదు కదా, తింటా అన్నా కదా కొంచెం పైనాక, ఎందుకు కొడతాను నా మీదకి?
పద్మ, ఏమైందే లొల్లి, ఏం పెట్టుకుంటారు?
ఏం లేదండి, ఓ దీనికి ఇప్పుడు గోళీలు వేసుకునేటివి ఉన్నాయి. ఇంతంత తిని గోళీలు వేసుకొని కొంచెం పండుకో అంటే ఇగో చెప్పింది తింటలేదు, నేను తిన్నా తర్వాత తింటా అంటాంది.
అవునా, సరే తీయే, వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళకి ఇష్టం ఉన్నప్పుడు వాళ్ళు తింటారు తీ, ఇక మనం ఎందుకు ఈడ? వాళ్ళ జీవిత నిర్ణయాలు వాళ్ళే తీసుకుంటారు, ఇక మనమెవరమే చెప్పడానికి.
ఇన్నవా తల్లి మీ డాడన్న మాటలు? నీకు అర్థమైతుందని నాకు మా తెలిసే, అయినా కూడా ఏం ఎరగనట్టు ఎట్లా ముఖం పెట్టినావు చూడు. ఆ అమ్మ నాన్న పడే బాధ నీకు అర్థం కాదే. నువ్వు కూడా పెళ్ళైనాక నువ్వు ఒక అమ్మ అయితే అప్పుడు నీకు అర్థమవుతుంది అమ్మ నాన్నల బాధ ఎట్లుంటది, వాళ్ళు మన గురించి చెప్తారు అనేది నీకు అర్థమవుతుంది. ఇప్పుడు అర్థం కాదు, ఎంత చెప్పినా వేస్టే నీకు.
అవునే డాడీ, ఇప్పుడు నేను ఏం జీవిత నిర్ణయాలు తీసుకున్నానే? ఆ? ఎందుకే గంత ఘోరంగా మాట్లాడుతున్నావు? నాకు బాధ అనిపించదానే? అమ్మ కూడా గిట్లనే చేస్తాంది, ఎప్పటికి నా మీద కోపడుతుంది, నాకు తిన్న తిండి కూడా పైకి పడతలేదు కదనే. ఇప్పుడు డాడీ నువ్వు కూడా ఇక అనుడు స్టార్ట్ చేసినావానే, ఇక అందరు అనేటోళ్ళే ఉన్నారు నన్ను.
ఏందే డాడీ మీదకి నోర్లేత్తాంది, ఇది ఎప్పటి నుంచి చెంపలు వలగొడతా ఏమో డాడీ మీదకి లేత్తాన్నావు?
ఇప్పుడు నేను ఏమన్నా అసలు కోస పైనాక తింటా అన్నందుకు ఇంత ఘోరంగా మాట్లాడుతుందమ్మా. డాడీ కూడా ఏమో జీవిత నిర్ణయాలు తీసుకున్నానంటాడు. అంతే కదా, ఇప్పుడు సీను విషయం తెలిసిన కానుంచే కదా ఇట్లా నాతోటి ముఖం మీద చెప్పలేక సూటిపోటి మాటలంటారు. నాకు ఇదన్నీ చూసే బదులు ఒకటేసారి పారం పోయింది నయ్యం అనిపిస్తుంది.
పద్మ, ఇప్పుడు నువ్వు దాన్ని ఏమంటున్నవే? ఇప్పుడు దాన్ని ఏమనకు, ఆగు. అది మంచికైనాక నేనే దాని సంగతి చెప్తా, నేనే దాని సంగతి చూసుకుంటా. ఇప్పుడు నువ్వు దాన్ని మళ్ళీ ఏడిపియకే, మళ్ళీ చక్కగా అన్నం తినది, ఆ గోళీలు వేసుకోదు.
మరి ఏందండి లేకుంటే ఏమో మీ మీదకే రివర్స్ సమాధానాలు ఇస్తుంది. అది ఎన్నడూ గిట్ల కాలేదు అసలు. ఆ సీనుగాన్ని ప్రేమించిన కాడ నుంచి అది ఇట్లా తయారైందండి. అది అంతకుముందు ఎప్పుడన్నా మీ మీదకి లేచిందా? మీరు చెప్పినట్టే మీ మాటే వేదం అని అన్నట్టు ఉండేది. ఇప్పుడు చూడండి, ఏంది డాడీ గిట్లా అంటున్నావు నన్ను అని బెదిరించినట్టు మాట్లాడుతాంది. చూసినవా, మీకు కూడా వాళ్ళ ప్రేమ విషయం తెలిసింది. మరి ఇంకా ఎంత ధైర్యంగా మన ముందే ఉంటుంది, ఇంకా మనతోటి గట్ల మాట్లాడుతుంది. ఇంకా వేరేటోళ్ళు వేరేటోళ్ళు అయితే నాలుగు జరిసి వేరే పెళ్లి చేసేటోళ్ళు. ఇంకా మనం కాబట్టి ఇప్పుడు దాని పానం మంచిగా లేదు అని సప్పుడే కూకుంటున్నాం, కానీ మన ప్లేస్లో వేరేటోళ్ళు ఉంటే ఎట్లుండేది?
పోనీ తీయే, ఇక నేను నా మనసులా మస్తు బాధపడుతున్నా కానీ నేను అది బయటికి ఎవరికి చెప్తలేనే, నీకు కూడా చెప్తలేనే నువ్వు బాధపడతావని. కానీ మన బిడ్డ అసలు గిట్ల చేస్తుందని నేను ఎన్నడూ అనుకోలేదే. నాకు మనసులా ఎంతో బాధ అనిపిస్తుంది, కానీ అది ఎవరికి చెప్పుకోవన్నో అర్థమైతలేదు, అది ఎట్లా తిరుగుతుందో అర్థమైతలేదే. ఆగు, ఒక 2 రోజులు అయితే ఆగు, 2 రోజులు అయిపోయినాక నేను దాంతోటి మాట్లాడతా మంచిగా.
ఏమో అండి, అది మన మాట వింటదా చెప్పు? మనం చెప్పిన అబ్బాయిని పెళ్లి చేసుకుంటుందా? ఏమో ఆ సీనుగాడు మన బిడ్డకు ఏం మందు పెట్టిండో ఏమో అయ్యా, బాగా మారిపోయింది బిడ్డ. అసలు ఎప్పుడు గిట్ల లేకుండే, మన మాటనే వినేది, మనం చెప్పినట్టే ఉండేది, ఎట్లా అంటే అట్లుండేది. ఇప్పుడు ఏమో మన మీదకి లేస్తుంది, ఏమో రివర్స్ సమాధానాలు ఇస్తుంది.
ఆగే, నువ్వు ఏం బాధపడకు, ఒక 2-3 రోజులు ఓపిక పట్టు. నేను దాంతోటి మంచిగా అన్ని మాట్లాడి నచ్చ చెప్తా. అయినా వినలేదనుకో, అప్పుడు నేను చేసేది నేను చేస్తా, నువ్వు బాధపడకు.
ఏమో అయ్యా, ఏం చేస్తావో ఏమో నువ్వు. అది మనకు ఒకగానొక్క బిడ్డనాయే, మళ్ళీ ఏమన్నా అంటే అదేమన్నా వేసుకుంటే ఎట్లయ్యా? నాకు అదే భయం భయం అవుతుంది. ఏమో అయ్యా, అది మన మాట అయినేటట్టయితే నాకు కనిపించలేదు.
నువ్వు ఇప్పుడు గవన్ని ఏం ఆలోచించకే, నేను చేసేది చేస్తా అన్నా కదా, నీకు నా మీద నమ్మకం ఉంది కదా. నువ్వు గవన్ని ఏం ఆలోచించుకొని మైండ్ ఖరాబ్ చేసుకోకు, సరేనా? నేను చూసుకుంటా దాని సంగతి.
సరే అండి, తినేరు పారి. మధ్యలో లేసచ్చిర్రు, గట్ల ఎందుకు లేసచ్చిర్రు? తింటే అయిపోరు కదా.
ఇక మీరేదో లొల్లి పెట్టుకున్నట్టు వినిపించిందే, అందుకే వచ్చిన. సరే పా, నువ్వు కూడా తినేవు పా.
ఏమండి, నేను ఒకసారి మన బిడ్డను దేవుని దగ్గర చూపెడదాం అనుకుంటానా. మరి రేపు బుధవారమే కదా, ఒకసారి పోయేద్దామా మరి మనం?
దేవుని దగ్గర ఎందుకే అవన్నీ నమ్మకాలు ఉంటాయా ఈ రోజులల్లా?
ఏ ఉంటాయండి, గట్లా కొట్టి పడేయద్దు. మనం చేసేది మనం చేయాలి, అంతా దేవుని మహిమ. ఏం కాదండి, రేపు ఒకసారి మన బిడ్డను దేవుని దగ్గరకు పట్టుకుపోదాం.
ఏ రేపు నాకేడ వీలవుతుంది, రేపు డ్యూటీ ఉంది కదా, ఆదివారం గిట్ట పోదాంతి మరి.
ఏ మళ్ళీ ఆదివారం అంటే నాకు డేట్ వస్తుంది కావచ్చండి. ఇక మంచిగా ఉన్నప్పుడే పోవాలి దేవుని దగ్గరికి. మీరు రాకుంటే మరి నేను ఇంకా పుష్పని తీసుకోపోతా, తీసుకోవన్నా?
సరే మరి తీసుకోవో. మరి ఆ పుష్పకు తెలుసాట్నా మరి?
తెలుసటండి. అయితే నేను ఫస్ట్ ఆదివారమే తీసుకోపోదాం అనుకున్నా. ఇక పుష్పుండి బుధవారం అయినా కూడా తీసుకోవచ్చు, ఒకసారి తీసుకో అని అన్నది. ఇక పుష్పను నేను పోయేస్తాం మరి.
సరే పోయిరా రే.
నాకంత ఏడుపొత్తాంది. ఇట్లా సూటిపోటి మాటలు అనే బదులు డాడీ నన్ను డైరెక్ట్ అడగచ్చు కదా, సీనును love చేస్తున్నావాట అది ఇది అని. ఇలా సూటిపోటి మాటలు అంటే నాకు మస్తు బాధ అనిపిస్తుంది. ఒకవేళ డాడీ సీనును మర్చిపో అంటే నేను ఎట్లా మర్చిపోవాలి? నేను నన్ను ఎట్లా మర్చిపోగలను? అయ్యో అవును కానీ మర్చిపోయిన, సీనుది ఇంటర్వ్యూ అయిపోయినట్టుంది. మరి ఫోన్ అన్న ఎత్తలేడు బిత్రోడు, సెలెక్ట్ అయిందా లేదా? ఏ వాడు తప్పకుండా సెలెక్ట్ అవుతాడు. వాడు ఏదైనా గట్టిగా అనుకుంటే అది కంపల్సరీ అవుతాడు. నాకు తెలిసి సెలెక్ట్ అయ్యే ఉంటాడు. గుడ్ న్యూస్ చెప్తాడు ఈరోజు సీను. ఈ అవ్వానికి జాబ్ వచ్చిందో లేదో ఈడ నాకు టెన్షన్ అవుతుంది, ఆగమాగం అవుతుంది. దేవుడా తండ్రి, నా సీనుకు జాబ్ వచ్చేటట్టు చూడు తండ్రి. మా ఇద్దరికి మంచిగా పెళ్ళయ్యి మేము సంతోషంగా ఉండేటట్టు చూడు తండ్రి. ఇది గుడ్ న్యూస్ చెప్పినాక నేను వెంటనే పోయి అన్నం తింట కడుపు నిండా.
ఈడేంది ఇంకా అత్తలేడు? ఇంటర్వ్యూ అయిపోయినట్టుంది, మరి ఇంకా బయటకు వెళ్తలేడు. అగో అత్తండు కదా, జాబ్లా సెలెక్ట్ అయినట్టున్నాడు ఈడు. ఏమైందిరా మామ, గుడ్ న్యూసా బ్యాడ్ న్యూసా? జాబ్ కన్ఫర్మా?
అరే నువ్వు చదువుకున్నావా బర్రెలు కాసినవారా? ఏమో ఇంటర్వ్యూకి పోగానే నువ్వు సెలెక్ట్ అయినావు, ఆ జాబ్ ఓకే అని చెప్తారా ఏంది?
ఇప్పుడు ఏమైందిరా? ముందుగా అది చెప్పు, నువ్వు నన్ను తర్వాత తిట్టేవు కానీ సెలెక్ట్ అయినావా కాలేదా?
ఇక నేనైతే వాళ్ళు చెప్పిన క్వశ్చన్స్కి అయితే ఆన్సర్స్ నేను అన్ని కరెక్ట్ ఆన్సర్స్ చెప్పిండ్రా. ఇక భయపడలే, కొంచెం కాన్ఫిడెన్స్గానే ఉన్నా, మంచిగానే చెప్పిన ఆన్సర్స్. కానీ సెలెక్ట్ అయిందా కాదా అనేది మెయిల్ వస్తుంది అన్నారా మరి.
అవునా, ఎప్పుడు వస్తుందట్రా మరి మెయిల్?
రేపు సాయంత్రం వరకు సెలెక్ట్ అయినామా కాదా అనేది రేపు సాయంత్రం వరకు మెయిల్ వస్తుంది అన్నారా మరి.
అవునా, సరే తీరా, రేపు సాయంత్రమే కదా వెయిట్ చేద్దాం. ఈ ఇన్ని రోజులు వెయిట్ చేయలేదా? ఇక ఒక్కరోజు వెయిట్ చేయమా? ఏంగా తీరా, నాకు తెలిసి నీకు 100% జాబ్ వస్తుంది అనిపిస్తుందిరా.
ఏమోరా చూద్దాం. నేనైతే దేని మీద హోప్స్ పెట్టుకోనరా, అది వస్తుంది లేకుంటే లేదు. నేను ఏదైనా హోప్స్ పెట్టుకున్నా అనుకో అది మొత్తం రివర్స్ అవుతుంది. ఇక నేను హోప్సే పెట్టుకోను జీవితంలో.
అవును కానీ ఇంటర్వ్యూకు ఎంతమంది వచ్చిర్రా మరి? బాగానే మంది వచ్చిర్రా?
అయ్యో నీకు ఈ విషయం చెప్పుడు మర్చిపోయినా. అమ్మో ఏంద్రా గంతమంది వచ్చిర్రు, ఓ 50-100 మంది దాకా వచ్చిర్రు. ఇక అందులో మరి ఎవరిని ఎవరిని సెలెక్ట్ చేస్తారో అది కూడా కొంచెం భయమే అవుతుందిరా.
అవునా, గంతమంది వచ్చిర్రా రా? అయితే సరే తీ, భయపడకు, ఇక నీ లక్ రా, నీ లక్ ఎట్లుంటుందో చూద్దాం. రేపు సాయంత్రం వరకు అయితే తెలుస్తుంది అన్నారు కదా, చూద్దాం తీ, మేలు వస్తుందేమో. ఇక ఊకే మేలు చెక్ చేసుకుంటుండు రేపు.
సరే తీరా పోదాం పా ఇక.
సరే రా, నాకు ఆకలి అవుతుంది, ఇక బయటనే తినిపోదాం పా రెస్టారెంట్లో.
నాకు కూడా ఆకలి అవుతుందిరా. నేను పొద్దున ఏం తినకుండా వచ్చినా. ఇక మా అమ్మనేమో అంత పొద్దున వంట చేయదాయే, పా బయటనే తిందాం పా రెస్టారెంట్లో.
సో దోస్తులు చూసిరా మన వీడియో? అయితే సీన్ అయితే జాబు ఇంటర్వ్యూకి పోతాడు. ఇక మరి ఏమైందిరా సెలెక్ట్ అయిన వాడిని వాళ్ళ దోస్త్ అంటే, లేదురా ఈరోజు అంటే ఈరోజు ఇంకేం తెలియదు, రేపటి వరకు మేలస్తుంది అన్నారు అని అన్నాడు. మరి ఈటి మోక ఏమో సప్నను దేవుని దగ్గరకు పట్టుకుపోతా అంటది. మరి అక్కడ ఆ దేవుడు ఏం చెప్తాడు, మరి ఏమన్నా ఇస్తారా ఏంది, ముందు ముందు ఎపిసోడ్లలో ఏం జరుగుతుంది అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం.
దోస్తులు, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్నదో కింద తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి దోస్తులు. దోస్తులు, మన వీడియోస్ చూస్తారు కానీ లైకులు ఎవరు కొడతలేరు. లాజర్ లైక్ కొట్టుర్రి. మీరు లైక్ కొడితేనే కదా మన వీడియోస్ అనేటివి ముందుకు పోతాయి. ముందుకు పోతే మీలాంటి ఇంకెంతో మందికి మన వీడియోస్ చూపిస్తాయి. అప్పుడు మన ఛానల్ అనేది ఇంకా ముందుకు పుష్ అవుతుంది. అప్పుడు డైలీ 2 వీడియోస్ అప్లోడ్ చేయడానికి అయితే తప్పకుండా ట్రై చేస్తాం. దోస్తులు, ఊరికే లైకులు అడుగుతున్నాను ఏమనుకోకుర్రి. మీరు లైక్ కొడితేనే కదా దోస్తులు మన ఛానల్ అనేది ముందుకు పోతుంది. అర్థమవుతుందా? జరా ఎందుకు చెప్తానో అర్థం చేసుకోర్రి. మీ సపోర్ట్ తోటే కదా ఇంత ముందుకు వచ్చినాం, ఇంకా ముందుకు పోవాలి కదా, ఈయన్నే ఆగిపోవద్దు కదా. అందుకే మీ సపోర్టు మాకు కావాలి దోస్తులు. ప్లీజ్ జరా సపోర్ట్ చేయర్రి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయర్రి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోర్రి. అప్పుడే కదా మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. దోస్తులు, అయితే కొంతమంది మన సబ్స్క్రైబర్స్ బాగా లాగ్ చేస్తున్నారు అని అంటున్నారు, కానీ ముందుకు జరుపుతున్నాం కదా దోస్తులు. జర అర్థం చేసుకోర్రి మీరు కూడా. మీరే గట్ల అంటే ఎట్లా చెప్పుర్రి దోస్తులు? అర్థం చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చెయ్యర్రి. సపోర్ట్ చేస్తేనే కదా మన స్టోరీ అనేది ఇంకా ముందుకు పోతుంది. ఇక ముందుకు పోతే మాకు వీడియోస్ ఎట్లా తీయాలనిపిస్తుంది చెప్పుర్రి దోస్తులు. మీ సపోర్ట్ కావాలి కదా మాకు, జర సపోర్ట్ చెయ్యర్రి. అయితే దోస్తులు, ఇక రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. Bye bye friends.